This is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు మండల పరిధిలోని రుద్రారం గ్రామంలో 1,76,00,000 రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ కార్యాలయం, మహిళా సమాఖ్య భవనం, బుడగ జంగాల సంక్షేమ భవనం, అంబేద్కర్ యువజన సంఘం భవనాలు ప్రారంభించిన పటాన్చెరు శాసనసభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి, ఎంపీపీ సుష్మశ్రీ, జెడ్పీటీసీ సుప్రజ, హాజరైన స్థానిక సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చలో సర్పంచ్ సాబ్. రామన్న, రామన్న, వెనకకి రా. నా ముందుకు రా కొద్దిగా.
అన్నా, మీరు కూర్చోరా ప్లీజ్. రాజానా.
Sir, sir.
అందరికీ నమస్కారం. ఈరోజు రుద్రారం గ్రామంలో పటాన్చెరు మండలం పలు అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించుకోవడం, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న సర్పంచ్ సుధీర్ రెడ్డి గారు, ముఖ్యంగా ఎంఎస్ఎన్ మేనేజ్మెంట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ డిఈ గారు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీపీలు, గ్రామ పెద్దలు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మంచి శుభదినం. ఈరోజు బుడగజంగాల భవనం, అలాగే అంబేద్కర్ భవనం, గ్రామ పంచాయతీ భవనం పనులు కంప్లీట్ చేసుకొని ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మీరందరి ఆధ్వర్యంలో ఇది 1,60,00,000, 1,16,00,000 ఎంఎస్ఎన్ వారు మొత్తము 1,76,00,000 ఈ మూడు భవనాలను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ పని ఉంది. దీనికిట అతి త్వరలోనే సిఎస్ఆర్ ఫండా, మండల ఫండా, జడ్పీ ఫండా, ఏ ఫండా అయినా సరే దీనికిట కంప్లీట్ చేస్తామని మీ అందరికి మాటిస్తాను. ఏది ఏమైనా సరే అభివృద్ధిలో అందరూ భాగస్వాములను చేస్తూ మన గ్రామాలను అభివృద్ధి చేస్తూ, గ్రామాలు ఒకటే కాకుండా మండలాలను నియోజకవర్గ స్థాయిలో అన్ని రకాల అందరి సహకారం తీసుకొని పార్టీలకు అతీతంగా ఈ 10 సంవత్సరాల కాలంలో నేను ఎమ్మెల్యే అయిన నుంచి గతంలో మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు గిట అదే విధంగా అదే ఆలోచనతోటి అందరినీ సహకారంతో మనము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడంలో నేను ముందు వరుసలో ఉన్నాననుకుంటే నేను గర్వపడతా ఉన్నా. ఎందుకంటే అధికారుల సహకారము, ప్రజాప్రతినిధులు, ప్రజల సహకారం తీసుకొని ఎవరైనా సరే మనం అడుగులేస్తే అందరి సహకారంతో ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఏ ఒక్కరు విస్మరించినా మనము అది కుంటుపడే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి అందరి గౌరవించినప్పుడే మన గౌరవం తగ్గుతుంది, పెరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మనం అందరము రాబో కాలంలో గిట నూతన ప్రభుత్వం వచ్చింది, నూతన ప్రభుత్వంతో గిట అన్ని రకాల సహకారాలు తీసుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో మీ అందరి సహకారం తీసుకొని ముందుకెళ్తామని మీ అందరికీ మాటిస్తా ఉన్నాం.
ఎన్నో రోజుల నుంచి వాళ్ళు అడుగుతున్నటువంటి మహిళా భవనం గురించి ఈరోజు వాళ్ళకు అది ఇవ్వడం హ్యాండ్ జరుగుతుంది. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మమ్మల్ని అడుగుతున్నారు. గతంలో ఎమ్మెల్యే గారు మేము గెలిచినాక ఫస్ట్ రావడం జరిగింది. ఆ మీటింగ్లో మహిళలు మాకు ఖచ్చితంగా మహిళా భవనం కావాలన్నారు. ఖచ్చితంగా మేము 5 సంవత్సరాల వేళ కట్టిస్తామన్నాము. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి సహకారంతో, అదేవిధంగా మన ఎంఎస్ఎన్ కంపెనీ వారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు మనం నిర్వహించుకున్నాము. వారి అదేవిధంగా మన గీతం ఇప్పుడే అప్పుడు రోడ్డు ఖరాబ్ అయింది, మన సీసీ రోడ్డు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి దగ్గర వెళ్ళగానే అన్నగారిని రిక్వెస్ట్ చేయగానే అన్నయ్య గారి సొంత నిధులతోని 1,26,00,000తోని మిగతా గీతం కాలేజీతో కలుపుకొని ఈ మధ్యనే పూర్తిగా కంప్లీట్ అయింది. అది కూడా వర్క్ అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ముఖ్యంగా మన గ్రామానికి ఎంఐకే లాటిగ్రేట్ నుంచి పెద్ద ప్రాజెక్టు మన జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది. దానికి సుమారుగా 10 కోట్లతోని మన కార్పొరేట్ స్కూల్ లెక్క ఆ అన్న కూడా మన తన వంతు సాయంగా వాళ్ళను కూడా పిలిపించి వాళ్ళను రిక్వెస్ట్ చేసి ఆ ఒక కార్యక్రమం కూడా ప్రాజెక్టు పూర్తయింది. అది ఒక 4-5 రోజుల్లో ఓపెనింగ్ మనం శంకుస్థాపన చేసుకుంటాము. అదేవిధంగా ఎంబైకే లాటిక్రేట్ వారికి కూడా ప్రత్యేకంగా గ్రామం తరఫున ధన్యవాదాలు చేస్తూ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారికి వారి తరఫున ఇప్పించినందుకు వారికి ప్రత్యేకంగా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నా ముందు ముందు కూడా మా గ్రామం పైన మీ యొక్క చూపు ఉండాలని చెప్పి, మీరు ప్రభుత్వం నిధులు కాకుండా సిఎస్ఆర్ నిధులు, సొంత నిధులతో కూడా ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసారు కాబట్టి ముందు ముందు కూడా మా గ్రామానికి ఇంకా చాలా అవసరం ఉన్నాయన్న, అవి కూడా చేయాలని చెప్పి మేము గ్రామం తరఫున మిమ్మల్ని వేడుకుంటున్నాము. ఇప్పుడు.